పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 మే 18వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 37:5. నీ మార్గమును ప్రభువుకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభువు నీ కార్యాన్ని సఫలపరిచి నీకు తన చిత్తమును తెలియజేసే దేవుడై ఉంటున్నాడు. తన గొప్ప మార్గములలో నిన్ను నడిపించే దేవుడై ఉంటున్నాడు. అటువంటి వాగ్దానాలు పొందుకోవటానికి మనము కూడా దేవుని దృష్టిలో మనం ఎలా జీవించాలి అనేది కూడా తెలుసుకోవలసిన విషయం. వాక్యాన్ని బట్టి చూస్తే నీ మార్గమును ప్రభువుకు అప్పగింపము. మన మార్గానికంటే ప్రభువు మార్గం చాలా గొప్పది. ఆకాశము భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నదో అలాగే మానవుని మార్గముల కంటే ప్రభు మార్గములు ఎత్తుగా ఉన్నవి అని గ్రహించాలి. మానవుని నేత్రములు అతని జీవిత కాలమునే చూస్తూ ఉంటున్నాయి. కానీ ప్రభు నిత్యకాలం వరకు మనను చూచేటువంటి వాడై ఉంటున్నాడు. దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా ఆ బలమైన ప్రభు యొక్క మార్గమునకు నిన్ను నీవు అప్పగించుకోవడం ఎంతైనా నీ జీవితానికి మంచిది. అంతేకాదు కానీ సంతోషముగా ప్రభువుని మనము స్తుతించే వ్యక్తులుగా మనముండాలి. బైబిల్ చెబుతుంది కదా, ప్రభువుని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని కీర్తన 37:4లో చెప్పబడుచు ఉన్నది. నీ మార్గములను ప్రభువుకు అప్పగించిన తర్వాత ఎన్నడనూ కలవరము చెందవద్దు. నీ స్వయం చిత్తంపై ఎప్పుడూ ఆధారపడవద్దు. పూర్ణ హృదయముతో సంతోషముగా ప్రభువుని స్తుతిస్తూ స్తుతుల మధ్య నివాసం చేయు ప్రభు నీ మధ్యకు వచ్చి నీ హృదయ వాంఛలన్నిటినీ కూడా ఆయన తీర్చగలుగుతాడు. అందుకే సంతోషముతో నిత్యము దైవ సన్నిధిలో ఆయనను స్తుతించడం మనం నేర్చుకోవాలి.
అంతేకాదు, ప్రభువు కొరకు మనము కనిపెట్టువారుగా కూడా ఉండాలి. ప్రభువు ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము అని కీర్తన 37:7లో చూడగలం. నీవు మౌనముగా కనిపెట్టే వ్యక్తిగా ఉండాలి. అది ప్రభువుపై నీకున్నటువంటి గొప్ప నమ్మకం లేక విశ్వాసము అని కూడా చెప్పవచ్చు. ఎందుకనగా బైబిల్ గ్రంథంలో మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుము అనే మాట మనం ఆలోచించగలిగితే అది నీకున్నటువంటి నమ్మకం. విశ్వాసమును ఎప్పుడైతే మనము కలిగి ఉండి ప్రభు యొక్క వైపు మనం చూడడం జరుగుతుందో అప్పుడు ప్రభువు తన చిత్తమును తప్పనిసరిగా నీ పట్ల ఆయన తెలియచేయగలుగుతాడు. మనము చేయవలసినటువంటి విధానం, మార్గాన్ని ప్రభువుకు అప్పగించాలి. సంతోషంగా ప్రభుని మనము స్తుతిస్తూ ఉండాలి. ప్రభువు కొరకు మనము కనిపెట్టేటువంటి వ్యక్తులుగా ఉండాలి. తప్పనిసరిగా దేవుడు తన కార్యాన్ని మన పట్ల జరిగించగలుగుతాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది దేవుని యొక్క చిత్తానికి తమ జీవితాన్ని సమర్పించుకోగలిగారు. అపుస్తల కార్యం 13:22లో కూడా మనం చూడగలిగితే, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చెను అని వాక్య భాగములో దావీదును గురించి మనము చూడగలం. దావీదు ప్రభు యొక్క చిత్తమంతను ఆయన చేయగలిగాడు. అందుకే దేవుడే అతనికి నా ఇష్టానుసారమైనటువంటి మనుష్యుడు అని ఒక చక్కని సాక్ష్యాన్ని దేవుని దగ్గర పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. నిజమే, దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా ఎప్పుడు కానీ దేవుని యొక్క చిత్తాన్ని మనము జరిగించిన వ్యక్తులుగా కాగలుగుతాము. అప్పుడు దేవునికి మనము ఇష్టలుగా ఉండటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. జీవితంలో అటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని నీవు కలిగి జీవించడం నీ జీవిత భవిష్యత్తుకే ఎంతో గొప్ప దీవెన. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, మా జీవితములో తండ్రి మీ చిత్తం ఏమై ఉన్నదో అది నా తండ్రి మా జీవితంలో జరిగించు వారినిగా మమ్మల్ని చేయండి. ఒక్కొక్కసారి నా తండ్రి మీ చిత్తానికి భిన్నంగా జీవించేటువంటి పరిస్థితులు తండ్రి మాకు వచ్చినప్పటికీ దేవా వాటన్నిటి నుంచి మమ్మల్ని తప్పించి మీ చిత్తాన్ని నా తండ్రి సంపూర్ణంగా జరిగించి మిమ్మల్ని మహిమపరిచేటువంటి కృపను తండ్రి మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీ మాటలు వినుచున్న మీ బిడ్డలను కూడా మీ యొక్క చిత్తములో నడిపించి మీ బిడ్డల యొక్క జీవితపు యొక్క ప్రతి ఒక్క వాంఛను మీరు తీర్చి ప్రతి బిడ్డను తండ్రి మీరే సంతృప్తిపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.